Ushodayam Telugu news channel స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి అలా పొద్దుగాల వార్తలల్లో చాలా మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చిన, ఇక మరి ఎట్లున్నాయో కథ ఒకసారి చూద్దాం పారి. ఇక మిత్రులారా, మన హైదరాబాదు పెరేడ్ గ్రౌండ్లో ఇక ఆవిర్భావ దినోత్సవం ఇక అద్భుతంగానే జరిగిందనే చెప్పాలి. ఇక ఈ వేడుకలకు మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న మరి గౌరవ వందనం స్వీకరించడంతో పాటు ఇక కవులు కళాకారులు కొంతమందికి నగదు పురస్కారాలు కూడా అందజేసారు. ఇక ముఖ్యంగా ఆయన ఇక ఈ సభను ఉద్దేశించి మాట్లాడినటువంటి సందర్భంలో ఇక ఆయన ఏమంటుండంటే, ఇక అవతరణ దినోత్సవం అనగానే అందరికీ ఆనందమే. అయితే ముఖ్యంగా మరి భారతదేశంలోనే ఈ రాష్ట్రాన్ని మరి అభివృద్ధిలో అగ్రస్థానంలో ఉండడానికి ఇవాళ అనేక ప్రయత్నాలు చేస్తున్నామని చెప్పి ఇక మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న అంటుండు. ఇక ఆయన ఇంకొక మాట కూడా ఏమంటుండనంటే, ఇక అభివృద్ధిలో అగ్రగామిగా ఉంచడానికట ఇక న్యూయార్క్, టోక్యో నగరాలు ఏవైతున్నాయో మరి ఈ నగరాలకు ధీటుగా హైదరాబాదు నగరాన్ని తీర్చిదిద్దుతామని చెప్పి అని అంటున్నాడు. ఇక చూడాలి మిత్రులారా, చాలామంది మాటలకే పరిమితం అవుతారు, కానీ చేతలు చేస్తేందుకు ఎవరు కూడా పెద్దగా ముందడుగేయరు. మరి పదిహేడు నెలల కాలంలో ఇప్పటి వరకు మరి ప్రభుత్వం చేపట్టినటువంటి పనులలో కూడా మరి ఏది కూడా చక్కగా ముందుకు పోలే. ఇక మరి టోక్యో నాట నిజంగానే గమ్మత్ అనిపిస్తుంది. ఇక ఇక న్యూయార్క్, టోక్యోల ఆ విధంగా నగరాలను అభివృద్ధి చేసి అంతర్జాతీయ స్థాయిలో కీర్తి తెచ్చే విధంగా నాట మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇక ఏది ఏమైనా సరే కానీ కనీసము మరి ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చేటట్టు చూస్తే చాలని అందరూ అంటున్నటువంటి మాట. ఇక మరి ముఖ్యమంత్రి గారికి మరి ఖచ్చితంగా ఈ ఉద్యోగాల మీద సోయింటే బాగుండు. ఇక ఇదే సభలనట మరి కౌలు కళాకారులకు నగదు పురస్కారం ఒక కోటి రూపాయలు అందించినట్టు. ఇక గత ప్రభుత్వం లెక్కనే గత ప్రభుత్వంలో కొంతమంది కౌలు కళాకారులను అవమానించినట్టు పక్కన పెడితే ఇక మరి ఆ బాధ్యత మరి కాంగ్రెస్ పార్టీ భుజాన వేసుకొని మరి కాంగ్రెస్ పార్టీలో కూడా ఎవరెవరైతే భజన చేసిర్రో కౌలు కళాకారులు ఇక వాళ్లకు మరి నిన్న ఇక వాళ్లకు కూడా నగదు పురస్కారం ఇచ్చిరట, ఒక కోటి రూపాయల నగదు పురస్కారం ఇచ్చిరట. ఇక వీళ్ళు కూడా మరి పెద్ద ఉద్యమకారులట ఈ కవులు కళాకారులు. మరి నిజమైన ఉద్యమకారులు ఏడు వేరు తెలియదు కానీ ఇక వీళ్ళు మాత్రం ఏడనో కూర్చొని నాలుగు పాటలు రాసి, ఏసీ రూములలో కూర్చొని పాటలు రాసి, ఇక ఒక ఆయననేమో మరి అప్పుడున్నటువంటి ప్రభుత్వానికి అనుకూలంగా రాస్తే, ఇంకొక ఆయననేమో మరి అప్పుడున్నటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాసిండు. మొత్తం మీద ఇట్లా ఒక ఐదారు మందిని మోపు చేసి ఇక వీళ్ళకు మనిషికి ఒక కోటి రూపాయలు ఇచ్చిండు. పాపం కాలికి గజ్జ కట్టి గ్రామాలు తిరిగి అనేకమైనటువంటి మలిదశ ఉద్యమంలో వంట వార్పులు చేసినప్పుడు, ధూమ్ధాములు పెట్టినప్పుడు, మరి సకల జనుల సమ్మె చేసినప్పుడు, మరి సబ్బండ కులాలన్నీ కూడా రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేస్తున్నప్పుడు పాపం డప్పు సంకకేసుకొని పాటలు పాడినటువంటి అనేక మంది కవులు కళాకారులు ఇచ్చిపెట్టి ఇక ఈ ఏసీ రూములలో కూర్చొని పాటలు రాసుకున్న వాళ్లకు ఇగో నిన్న పురస్కారాలు చేసింది. సిగ్గుసేటైన విషయం ఇది. పురస్కారాల పేరుతోని కోటి రూపాయలు ఇచ్చిండ్రు. ఇగో గత ప్రభుత్వానికి మీ ప్రభుత్వానికి పెద్ద తేడా ఏమి లేదని చెప్పి ఉద్యమ కళాకారులు అంటున్నటువంటి మాట ఇది కూడా వాస్తవమే అనిపిస్తుంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక నిన్న మన మంత్రి గారైనటువంటి తుమ్మల నాగేశ్వరరావు ఒక మాట అన్నాడు. ఇక వరి నాట్లు వేసే సమయానికల్లా ఇక మీ ఖాతాలో డబ్బులు పడతాయి, ఇక రైతు భరోసా, మీరు ఏం ఫికర్ చేయకుర్రి, ఇప్పటికే మరి ఆర్థిక పరిస్థితి అస్తవ్యస్తంగా ఉన్నటువంటి తెలంగాణను ఈ ఆర్థిక వ్యవస్థనంతా కూడా దృష్టిలో పెట్టుకొని కొంత గాడిన పెట్టే ప్రయత్నం చేస్తూ మరి అదే విధంగా రైతులకు కూడా వెంటనే అందజేస్తామని చెప్పి ఇక అంటున్నటువంటి మాట. ఇక చూడాలి మరి ఆయన మాటల్లో ఎంత నిజం ఉందో ఏం కథ. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఇరవై ఒక వేల కోట్ల రూపాయలు మరి ఇచ్చినట్టు నిరూపిస్తే నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తున్నా అని చెప్పి ఇక హరీష్ రావు గారు ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. ఇక అసలు కథ ఏందో చూద్దాం మిత్రులారా. ఇక ఆయన ఏం చేస్తానంటున్నంటే మరి బనకచర్ల ప్రాజెక్టు విషయంలో ఈ ప్రాజెక్టుకు కావాల్సినటువంటి ఇరవై ఒక్క వేల కోట్ల రుణాలు ఇప్పటికే ఇచ్చేసినాము అని చెప్పి మరి రాష్ట్ర ప్రభుత్వం అంటున్నటువంటి మాట. మరి నిజంగా మీరు ఇచ్చినట్టుగా నిరూపించినట్టయితే నేను దేనికైనా సిద్ధము, నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయడానికి సిద్ధము, మీరు సిద్ధమా అని మాట్లాడుతారు. ఇక చూడండి మిత్రులారు ఎట్టుందో. నిజంగానే మరి బీఆర్ఎస్ పార్టీలో ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీపై ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు.
ఇష్టానుసారంగా బదనాం చేస్తున్నారు. ఇవాళ అలివిగాని హామీలను ఇచ్చింది మీరు, ఆరు గ్యారంటీలను చెప్పింది మీరు, ఏ ఒక్కటి కూడా అమలు పరచకపోగా మళ్ళీ మీదికెళ్ళి మేము అది చేసినాం ఇది చేసినామని మాట్లాడుతుర్రు. ఇవాళ చర్చకు సిద్ధమా బహిరంగంగా అని చెప్పి ఇక హరీష్ రావు గారు అంటున్నటువంటి మాట. ఇక మొత్తం మీదనైతే బీఆర్ఎస్ ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరితోని పొత్తు పెట్టుకోదు. మరి వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా ఒంటరిగానే పోటీ చేస్తుంది. ఇప్పటికిప్పుడు మరి ఎన్నికలు వచ్చినా కానీ కూడా ఒంటరిగా పోటీ చేయడానికి సిద్ధంగా ఉందని చెప్పి ఇక హరీష్ రావు గారు అంటున్నటువంటి మాట. మొత్తం మీద బీఆర్ఎస్ పార్టీ మళ్ళొకసారి మరి గద్దెనెక్కడానికైతే అన్ని రకాలుగా ప్రయత్నాలు అయితే చేస్తుంది. కాకపోతే కొద్దిగా ఇంటి పోరే ఉన్నట్టుంది, ఇక దాన్ని కొద్దిగా మంట తగ్గించుకుంటే మంచిదని అనుకుంటారు అందరూ. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక అత్యవసరమైన మరి టెండర్లు రద్దు చేసుకోవాల్సినటువంటి అవసరం మరి ఎందుకు వచ్చిందో ఏమో కానీ మొత్తం మీద మాత్రం జిహెచ్ఎంసి మరి టెండర్లను అయితే రద్దు చేసుకున్నారు. ముఖ్యంగా మరి కవితమ్మ గారి లేఖ కొంత కలకలం సృష్టించింది. అంటే ఫస్ట్ వాళ్ళ అయ్యకు రాసిన లేఖ కాదు, జిహెచ్ఎంసి అధికారులకు ఒక లేఖ రాసింది మళ్ళీ ఒకటి. ఈమె లేఖ రాసినప్పుడల్లా ఒక సంచలనమే అవుతుంది. ఈ కల్వకుంట్ల కవిత గారు జిహెచ్ఎంసి అధికారులకు ఒక లేఖ రాసి, అయ్యా మీరు చేస్తున్నటువంటి లేఖ, నేను రాస్తున్నటువంటి లేఖలో చాలా స్పష్టంగా మరి స్థానికులకు కాంట్రాక్టర్లకే మాత్రమే ఇవ్వాలి, మరి ఇతర రాష్ట్రాలకు చెందినటువంటి కాంట్రా కాంట్రాక్టర్లకు ఎందుకు ఇస్తుర్రు అని చెప్పి ఇక గట్టిగానే ఉత్తరం రాసింది. ఇక మరి దీని మీద కొంత సమాలోచన చేసినటువంటి అధికారులు వెంటనే మరి ఈ యొక్క టెండర్లను మాత్రం రద్దు చేసుకున్నది. రద్దు చేసుకొని పునరాలోచనలో పడ్డది జిహెచ్ఎంసి. మొత్తం మీద అధికారులకు ఇప్పుడు పెద్ద తంటనే అయిపోయింది. అధికార పార్టీ ఒకటి మాట్లాడుతుంది, ప్రతిపక్షం ఇంకోటి మాట్లాడుతుంది. మొత్తం మీదనైతే టెండర్ల ప్రక్రియనైతే ఆగిపోయింది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఎమ్మెల్యే రాజా సింగ్, ఇక ఆయన చాలా గమ్మత్తైన మనిషి అబ్బా. ఇక ఈయన కూడా ఏమంటుండంటే ఇక ఇంటి దొంగల పని అట ఇక గట్టిగానే పడతాడట. ఏ మా పార్టీలో ఇంటి దొంగలు మోపాయిర్రు, మా పార్టీలోనే ఉండరు, అవతల పార్టీలకు అన్ని సలహాలు సూచనలు ఇస్తున్నారు, మంచిగా బ్రహ్మాండంగా లావాదేవీలు కూడా నడుస్తున్నాయని చెప్పి ఇక రాజాసింగ్ మాత్రం చాలా గట్టిగానే మాట్లాడు. ఇక ఇంకొక మాట కూడా ఏంటంటే ఆయన ఏమంటుండంటే మా పార్టీ గీ పార్టీ అని లేదు, నేను న్యాయమే మాట్లాడతా, మీ దమ్ముంటే మీ పార్టీలకి వెళ్ళి నన్ను సస్పెండ్ చేయర్రి, ఇంటి దొంగల పని అంతా పడతా నేను అని చెప్పి ఇక రాజాసింగ్ ఇట్లా మాట్లాడుకొచ్చాడు. మరి ఎవరిని నిజంగా ఉద్దేశించి మాట్లాడిండో అర్థమైతలేదు. కానీ మొత్తం మీదనైతే రాజాసింగ్ బ్రహ్మాండంగా పార్టీ పార్టీలో ఉన్నటువంటి కొన్ని లొసుగులు కొన్ని లొసుగులు ఏవైతున్నాయో వాటిని మొత్తం బండారం బయట పెట్టడానికి రాజాసింగ్ బ్రహ్మాండమైనటువంటి ఎత్తుగడేసిండు. ఇక పాపం మళ్ళీ ఈయన ఒకటి మళ్ళీ ఒకటి మోపైందిగా. ఈ రాజాసింగ్ కాట ఎవరో ఆకతాయిలు ఫోన్ చేసి ఏ ఆవులను కోసినట్టు కోస్తామని అంటున్నారట. ఇక చూడాలి, ఇక పాపం అట్టెట్లా అంటారో మరి ఏంది కానీ బెదిరింపు కాల్స్ అయితే గట్టిగానే వస్తున్నాయి. మేము ఆవులకు హాని కలిగిస్తాం తప్పకుండా, నువ్వు మమ్మల్ని ఆవుల గోయనీయకుండా చేస్తున్నావు, ఇక నువ్వు ఇట్లనే చేసుకుంటా పోతివా అంటే నీ పని కూడా గట్టినే అవుతుందని చెప్పి ఇక ఫోన్ కాల్స్ బెదిరింపులు వస్తున్నాయట. మొత్తం మీద మరి గోషామహల్ పోలీసులకైతే తన గోస చెప్పుకున్నాడు. ఇక మరి ఇక పోలీసులు అయితే రంగంలో దిగిర్రు. మరి ఏ నెంబర్కి వెళ్ళి వచ్చింది, ఎవడాడు మాట్లాడినోడు, ఎవడు బెదిరించిండు అనే దాని మీద ఇక పెద్ద ఎత్తున విచారణ అయితే జరుగుతుందో. రేపో మాపో మరి పోలీసులు పట్టేటువంటి అవకాశం అయితే ఉన్నదట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్లయితే మన ప్రధానమంత్రి మోదీ గారు ఈ మధ్య కాలంలో ఏడ చూసినా కానీ కూడా ఏ భారత చాలా ఘన విజయం సాధించింది, పాకిస్తాన్ మీద గెలిచింది, మన సైన్యం బ్రహ్మాండంగా పోరాటం చేసింది, మన దగ్గర అధునాతనమైనటువంటి ఆయుధాలు ఉన్నాయి, వాటి ద్వారా పక్క దేశమైనటువంటి పాకిస్తాన్ను మట్టు పెట్టి చేసినాం అని చెప్పి ఇక చాలా గట్టిగా చెప్తున్నటువంటి మాట. ఇక ఈ మధ్యల కాలంలో ఎవ్వరు చూడు గిదే మాట, ఏడు పోయినా గిదే మాట. ముఖ్యంగా ప్రధానమంత్రి మాట మాట్లాడిండంటే అది ఏ మీటింగ్ అన్నా కానీ గిదే మాట మాట్లాడుతుంది. కానీ ఆడ కొన్ని మన విమానాలు కూలిపోయిన సంగతి మాత్రం ఆయన చెప్పలేదు, మన బాంబులు కొన్ని తుసు అన్న మాట మాత్రం ఆయన చెప్పలేదు. కాకపోతే సైన్యం చేసినటువంటి సాహసం చాలా గొప్పదని మాత్రం ఒప్పుకోవాలి. కానీ ఇప్పుడు ఈయనకి ఏది దొరకనట్టు ఇది మాత్రం గట్టిగానే ప్రచారం చేస్తుండు. ఇక నిన్న కూడా ఒక సదస్సు జరిగింది, ఆ ఐఐటిఏ అనే మరి ఓ సదస్సులో ఆయన మాట్లాడుతూ ఆయన ఏమంటుండంటే, ఇవాళ వైమానిక రంగంలో అద్భుతమైనటువంటి అవకాశాలు ఉన్నాయి, మరి ఈ అవకాశాలను అందిపుచ్చుకోవాలంటే ఇవాళ ఖచ్చితంగా విదేశీ సంస్థలు పెట్టుబడులు పెట్టడానికి ముందుకు రావాలి అని చెప్పి ఇక ఆయన అంటున్నటువంటి మాట. ఇక దీనివల్ల అంతర్జాతీయంగా గొప్ప గుర్తింపులు రావడమే కాకుండా దేశ అభివృద్ధి కూడా మరి చాలా వరకు మరి చేసుకోగలుగుతామని చెప్పి ఇక నిన్న ప్రధానమంత్రి గారు అంటున్నటువంటి మాట. మొత్తం మీద మరి ఐఏటిఏ సదస్సులో మరి ప్రధానమంత్రి మోదీ గారు అయితే తన సందేశాన్ని ఇక వైమానిక రంగంలోని అద్భుత అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పి అయితే ఇక గట్టిగానే మాట్లాడిండు. ఇక చూడాలి మరి ఇక మరి ఎవరన్నా పెట్టుబడులు పెడుతుందుకు వస్తారా, ఇక మరి ఏమవుతుందో చూడాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం డల్లాసులో జరిగిందబ్బా. డల్లాసులో మరి ఎందుకు జరిగింది అంటే ముఖ్యంగా మన బీఆర్ఎస్ నేత, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఇక మరి ఆయన ఇలా తెలంగాణలో ఉండాలి, తెలంగాణలో ఆవిర్భావోత్సవం దినోత్సవం చేయాలి, రజతోత్సవ సభ చేయాలి. మరి ఇవన్నిటినీ కూడా మరి తెలంగాణను వదిలేసి మరి డల్లాస్కు పోయిండు. ఇక ఆడ ఆవిర్భావ దినోత్సవం చేసిండు. ఇక మరి అదే విధంగా రజతోత్సవ సభ కూడా పెట్టిండు. ఇక అందరూ ఏమంటారు అంటే ఏదన్నా ఉంటే తెలంగాణలో చేసుకోవాలా కానీ గాడపోయి ఎందుకు చేసిండు అని అంటారు. ఇక ఇదే మాట మన కవితక్క కూడా అన్నది, ఈడ చేస్తే ఏమన్నా ఫలితం ఉంటుంది కానీ గాడ చేస్తే ఏం ఫలితం ఉంటుంది, వాళ్ళు వచ్చి ఈడ ఓట్లేస్తారా అని చెప్పి ఇక ఆమె కూడా అంటుంది. ఇక మొత్తం మీదనైతే ఎన్ఆర్ఐలకు మంచిగా ధైర్యం చెప్పి ఇక ఎన్ఆర్ఐలే చాలా కీలక పాత్ర వహించారు ఉద్యమంలో, మాకు వెన్నుదన్నుగా ఉన్నారు, మరి అదే స్ఫూర్తితో ఇట్లనే ఉండండి, ఖచ్చితంగా రానున్న రాష్ట్రంలో మనదే సర్కార్ వస్తుంది కాబట్టి బ్రహ్మాండంగా ఇంకిత అభివృద్ధి చేద్దా చేసుకుందామని చెప్పి ఇక ఎన్ఆర్ఐలను ఉద్దేశించి మన కేటీఆర్ గారు చాలా మంచిగానే ఈ యొక్క ధైర్యాన్ని అయితే ఇచ్చిండు వాళ్ళకు. మీరేం అధైర్యపడొద్దు, రానున్నది మన సర్కారే అని చెప్పి గట్టి భరోసానైతే కల్పించిండు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ప్రజల వద్దకే రెవెన్యూ అధికారులు, ఇక అది ఇవాళ నుంచే షురు. భూ వివాదాలు ఏ ఉన్నా సరే మరి రెవెన్యూ అధికారులు మీ ఇంటి వద్దకే వచ్చి మరి మీ దగ్గర ఉన్నటువంటి పత్రాలన్నింటినీ పరిశీలించి ఆ సమస్యనంతా పరిష్కరించే దిశగా మరి అధికారులైతే ఒక గొప్ప ప్రయత్నమే చేస్తున్నారని చెప్పి ఇక మన మంత్రి గారు అయినటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అంటున్నారు. ఈ భూభారతి వచ్చిన తర్వాత ప్రభుత్వానికి ఒక నమ్మకాన్ని, అదేవిధంగా రైతులు ఎవరైతున్నారో ఆ రైతులకు ఒక నమ్మకాన్ని, చట్టబద్ధమైనటువంటి హామీని మరి ఈ భూభారతి ద్వారా ఇవాళ రైతుకు ఒక భరోసా కల్పిస్తుందని చెప్పి ఇక పొంగులేటి గారు అంటున్నటువంటి మాట. ఇక మొత్తం మీదనైతే భూభారతి చట్టం వచ్చిన తర్వాత భూ సమస్యలన్నీ కూడా వెంటనే పరిష్కారం అవుతాయని చెప్పి ఇక మొత్తం మీద రైతులందరూ కూడా ఆశతో ఎదురు చూస్తున్నారు. మరి ఇవాళ నుంచే మరి సదస్సులు మొదలవుతాయట ఇరవై తారీఖు దాకా. ఇక మొత్తం మీద మీ భూమి సమస్యలు ఏమున్నా సరే మరి సివిల్ కోర్టులకు వెళ్లకుండా మరి ఇక్కడ పరిష్కరించుకునేటువంటి అవకాశం అయితే గొప్పగా ఉన్నాయి కాబట్టి మరి ఆ దిశగా మీరు పయనించవచ్చు అని చెప్పి ఇక అందరూ అంటున్నటువంటి మాట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఋతుపవనాలు మరి అనుకున్న కాలానికంటే జర ముందుగానే వచ్చినాయి కాబట్టి మరి రోహిణి మాత్రం చాలా నిజంగానే ఇక రోళ్ళు నూరుతుందనే చెప్పాలి. ఇక ఇప్పుడు ఏడ చూసినా వాతావరణం అంతా చల్లదనంగా అయిపోయింది. ఇప్పుడు ఏ ఎప్పుడు ఏ మరి భారీ వర్షం వస్తుందో అని చాలా మంది ఆందోళన చెందుతున్నటువంటి తరుణంలో వాతావరణ శాఖ మరి ఈ ఇరవై నాలుగు గంటల్లో మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మరి అక్కడక్కడ భారీ వర్షాలు వచ్చేటువంటి అవకాశం ఉందని అయితే మరి వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. మరి ఏది ఏమైనప్పటికీ మరి అధికారులు కూడా మరి అప్రమత్తంగా ఉండాలని చెప్పి మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న అధికారులకు ఆదేశాలు ఇచ్చిండు. ఇక ఏది ఏమైనా సరే మరి వాతావరణం చల్లబడ్డది కాబట్టి మరి ఏ క్షణమైనా కానీ కూడా మరి వర్షం వచ్చేటువంటి అవకాశం అయితే ఉన్నదట. సో మిత్రులారా, మరి ఇవి ఇవాళ మరి పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి USHODAYAM TELUGU NEWS ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి USHODAYAM TELUGU NEWS channel.